స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో చాలామంది గత కొన్ని నెలలుగా ఈ పక్ష ఫలాల గురించి మనం తెలియచేస్తున్నాం. రాశి ఫలాలు చాలామంది ఎంతోమంది ఆదరిస్తున్నారు. వాళ్ళ నిజ జీవితంలో చాలామంది నిజంగా జరుగుతున్నాయండి, మీరు చెప్పినట్టే జరుగుతున్నాయి, ఏ రోజుకు ఆ రోజుకి సంబంధించినటువంటి ఖర్చు కానీ ఆదాయం కానీ అలాగే ఉంటుంది, ఇక మానసికమైనటువంటి ఒత్తిళ్ళు కూడా చెప్పినటువంటి రోజుల్లో ఉంటున్నాయి అని చెప్తున్నారు. కానీ కొంతమంది మాకు ఇవేవి జరగట్లేవు ఎందుకని అని చెప్పి అడుగుతున్నారు. అయితే ఇక్కడ క్లారిటీ మీకు ఒకటి తెలియచేస్తాను. ముఖ్యంగా పేరును బట్టి కాకుండా జన్మ నక్షత్రము ఉండి జన్మ రాశి గనక ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆ రాశే చూసుకోవాలి. అది ఒకటి పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండో పాయింట్, చాలామంది ఈ జొడాయిక్ సైన్ సన్ ప్రకారం కనుక రవి ప్రకారం సూచించబడినటువంటిది. అంటే ఏంటి, జూలై 23 నుంచి ఆగస్టు 23 వరకు సింహరాశికి సంబంధించినటువంటి వాళ్ళు. ఈ జూలై 23 నుంచి ఆగస్టు 23 మధ్యలో పుట్టిన వాళ్ళు సింహరాశి చూసుకుంటున్నారు. అది తప్పు. మీరు పుట్టిన డేటు, టైము, ప్లేస్ను బట్టి మీకంటూ ఒక నక్షత్రము, ఒక రాశి ఉంటుంది. ఆ రాశి మాత్రమే చూసుకోవాలి. అయితే కొంతమంది మరి మాకు నక్షత్రాలు రాశులు లేవండి, మరి ఏంటి అన్నప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. అయితే ఇక్కడ కూడా చాలామంది పొరబడుతున్నటువంటి విషయం ఏంటంటే, ఉదాహరణకి లక్ష్మి అనే అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చూచే చోలా కాబట్టి లక్ష్మి అని అంటే అశ్విని నక్షత్రంగా భావించుకొని మేషరాశిగా భావించుకొని మేషరాశి ఫలాలు చూస్తున్నారు. కానీ ఆ లక్ష్మి అనే అమ్మాయికి తెలుసు తాను కన్యారాశిలో పుట్టాను అని చెప్పి. కన్యారాశి చూడకుండా నామనక్షత్రమైనటువంటి అశ్విని నక్షత్రం సూచించే లక్ష్మి అనే పేరుని సూచించే మేషరాశిని చూసుకోవడం వల్ల ఆ అమ్మాయికి ఫలితాలు తారుమారవుతాయి. కాబట్టి ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే, కంక్లూజన్ ఒకే మాటలో చెప్పాలంటే, మీకు జన్మ నక్షత్రము ప్రకారము జన్మ రాశి ఉంటుంది. ఆ రాశిని బట్టే చూడాలి తప్ప సన్ జొడాయిక్ సైన్ అనగా ఈ మంత్లో పుట్టిన వాళ్ళు ఈ రాశి అని చెప్పుకుంటారు కదా, అది తప్పు, అది ఫాలో కాకూడదు. అలాగే మీకు జన్మ నక్షత్రము జన్మ రాశి తెలియకపోతేనే అప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. ఇది క్లారిటీగా అందరూ గమనించగల ప్రార్థన. అప్పుడే ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి పక్ష ఫలాలు చెప్పబోయే ఫలితాలు మీకు దాదాపుగా 90% మీకు సూట్ అవుతాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే 12 రాశులకి సంబంధించినటువంటి ఫలితాలు మనం తెలుసుకునే ముందు ఈ యొక్క జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. యాజ్ యూజువల్గా శని మీనరాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో, అలాగే శుక్రుడు మేషరాశిలో మరియు వృషభ రాశిలో రవి సంచారము. 6వ తారీఖు వరకు బుధుడు వృషభ రాశిలో, 7వ తారీఖు నుంచి బుధుడు మిథున రాశిలో, అలాగే గురువు మిథున రాశిలో, కుజుడు 6వ తారీఖు వరకు కర్కాటక రాశిలో, తదనంతరం 7వ తారీఖు నుంచి కుజుడు సింహరాశిలో మరియు కేతు కూడా సింహరాశిలోనే సంచారం చేస్తున్నాడు. కాబట్టి దీన్ని బట్టి ఫలితాలు ఆయా రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశుల్లో భాగంగా మొట్టమొదటి మేషరాశిలో జన్మించినటువంటి వారికి మనం తెలియచేసుకుందాం. రాశిలోనే శుక్రగ్రహ సంచార ప్రభావం ఇది చాలా అనుకూలమైనటువంటిది. ప్రధానంగా వైభవోపేతమైనటువంటి జీవితం అనగా మీ హుందా హోదాతనానికి తగ్గట్టుగా మీ జీవితం అనేటువంటిది ఉండబోతుంది. ఎక్కడికి పోయినా స్వాగత సత్కారాలు అనేటువంటివి ఉంటాయి. అంటే గౌరవ మర్యాదలు పెరుగుతాయి అని అర్థము. స్త్రీల వలన ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడాను పరిష్కరించుకోగలుగుతారు. ఆనందకరమైనటువంటి జీవితాన్ని మేషరాశి వారు ఈ స్త్రీ పరముగా మరియు హోదాపరంగా పొందుతారని చెప్పవచ్చు. ఇక రవి ద్వితీయ స్థాన సంచార ప్రభావం వలన ప్రధానంగా చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆందోళనతో కూడుకున్నటువంటి జీవితం ఉంటుంది. నిరుద్యోగస్తులైతే ఉద్యోగ సంబంధంగా వెతుక్కోవాలని చెప్పవచ్చు. అలాగే ఈ సంబంధించినటువంటి ఈ గురువు మనకు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు ప్రస్తుతం. ఈ మిథున రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఇతరుల యొక్క సహాయ సహకారాలు చాలా మటుకు దోబూచులాడుతూ ఉంటుంటాయి. మీకు సహాయం చేస్తున్న వాళ్ళు మొహం చాటేసే అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. అలాగే బుధుడు కూడా 7వ తారీఖు నుంచి మిథున రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత సోదర సోదరీమణుల మధ్య కానీ, తెలిసిన వారి మధ్య కానీ, నమ్మకస్తులు స్నేహితుల మధ్య కానీ వాగ్వివాదాలు పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఇతరుల నుంచి రావాల్సినటువంటి డబ్బుల విషయంలో కాస్త ఆందోళన చెందే అవకాశాలు ఉంటాయి. ఎవరికి కూడా గుడ్డిగా నమ్మి డబ్బులు అప్పుగా ఇవ్వకండి, జాగ్రత్తలు పడండి. కుజుడు అర్ధాష్టమ కుజదోష ప్రభావం 6వ తారీఖు వరకు ఉంటుంది. ఆ తదనంతరం కుజుడు ఈ సింహరాశిలోకి సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ప్రధానంగా 6వ తారీఖు వరకు చేస్తున్నటువంటి ప్రతి పనులలో ఆటంకాలు, ప్రయత్నాల్లో ఇబ్బందులు, సమస్యలు ఉన్నప్పటికీ మెల్లమెల్లగా ఈ యొక్క కుజుడు సింహరాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత 7వ తారీఖు నుంచి కొంత సర్దుబాటు అవుతుంది. కానీ సంపూర్ణంగా శుభ ఫలితాలను ఇవ్వలేడు. రాహువు యోగ ప్రభావాన్ని కలగచేస్తున్నాడు కాబట్టి అన్ని విధాలుగా రాహువు కూడా అనుకూలంగా ఉంటాడు. శని 12వ స్థానంలో ఈ ఏలిన శని దోష ప్రభావాన్ని కలగచేస్తున్నాడు. కేతువు 5వ స్థానంలో సంచారం చేస్తూ కుజుడు కూడా కలిసి ఉన్నటువంటి కారణం చేత కొంత ఆలోచన చేసినటువంటి పనులన్నీ కూడాను వెనక్కి వెళుతాయి, అంత తొందరగా ముందుకు సాగవు అనేటువంటి విషయాన్ని గమనించగలరు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు కనుక చూసుకున్నట్లయితే మహిళలకి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయంగా చెప్పవచ్చు. ముఖ్యంగా మీకు ఇంతకు ముందు ఏవైతే సమస్యలు వచ్చి ఉన్నాయో, అంటే ఇతరుల వలన గౌరవ మర్యాదలు కోల్పోవడం కానీ, ఇతరులు చిన్న చూపు చూడడం కానీ, అవన్నీ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను మీకు కొనసాగింపుగా మంచిగానే ఉంటాయి. అందులో ఏమాత్రం సందేహం లేదు. గతంలో వలనే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి మహిళలకి సంపూర్ణంగా అవకాశాలు చక్కగా ఉంటాయి. అందరూ గౌరవిస్తారు. గౌరవానికి తగ్గట్టుగా మంచి స్థితిగతులు కూడా కలుగుతాయి. విలువైనటువంటి ఆభరణములు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. వివాహం కాని అమ్మాయిలకి వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పవచ్చు. అలాగే సంతానపరంగా కొన్ని సమస్యలు 7వ తారీఖు నుంచి అనుకూలంగా లేని కారణం చేత గర్భవతులైనటువంటి వాళ్ళు 7వ తారీఖు నుంచి ఒక 45 రోజుల వరకు జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. ఇక ఏతావాత ఈ సంబంధించినటువంటి దినచర్యలో భాగంగా ప్రతిరోజు ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ జ్యేష్ఠ పౌర్ణమి చాలా ప్రభావవంతమైనటువంటిది. బుధవారము, జ్యేష్ఠ నక్షత్రము, పౌర్ణమి తిథి. ఎందుకంటే జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి బుధుడు, బుధవారానికి అధిపతి కూడా బుధుడే. ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి కాబట్టి చాలా బలమైనటువంటి రోజున ఈ పౌర్ణమి రోజున సాధారణంగా నవగ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందవని శాస్త్రం చెప్పబడుతుంది. కాబట్టి సంపూర్ణ నవగ్రహ శాంతి 12 రాశుల వారికి కూడాను చేయించడం జరుగుతుంది. కాబట్టి సంపూర్ణ నవగ్రహ దోష నివారణ, సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళకి శక్తిపాతం చేయబడినటువంటి కరుంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుందని చెప్పవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక 1వ తారీఖు రోజున గమనించుకున్నట్లయితే ప్రధానంగా వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మానసికమైనటువంటి ప్రశాంతతని కోల్పోతారు. కాస్త చిక్కులు అధికంగా ఉంటాయి. 2, 3, 4 తేదీల్లో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. అన్ని విధాలుగా వృధా కాలయాపన జరుగుతుంది తప్ప ఏ విధమైనటువంటి ఉపయోగము ఉండదు ఆ రోజుల్లో. మరియు ముఖ్యంగా ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఇక 5, 6, 7, 8, 9 తేదీల్లో ముఖ్యంగా దాంపత్య సౌఖ్యము ఉంటుంది. అలాగే రావాల్సినటువంటి రాని బాకీలు వసూలవుతాయి. మరియు ఖర్చులకు మించిన ఆదాయం లభించడం ద్వారా ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. మీ సమస్యల్ని, ధనపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ పూర్తిగా పరిష్కరించుకోగలుగుతారు. విందులు, వినోదాలు, కుటుంబ సభ్యులు ఆనందముగా మిత్రులతో కలుస్తారు అని చెప్పవచ్చు. ఇక 10, 11 తేదీల్లో కనుక చూసుకున్నట్లయితే మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. మరియు ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. ఏ పని ఎందో శ్రద్ధ ఉండదు అని చెప్పవచ్చు. 12, 13, 14 తేదీల్లో కనుక చూసుకున్నట్లయితే సంతానం మూలకంగా ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి. సంతానపరమైనటువంటి విభేదాలు పెరుగుతాయి. కాబట్టి లౌక్యంతో వ్యవహరించండి. ఆస్తి సంబంధమైనటువంటి వివాదాలు కొలిక్కి వస్తాయని చెప్పవచ్చు. ఆ విధంగా చర్చలు సాగుతాయి. 15వ తారీఖు రోజున గమనించుకున్నట్లయితే నిరుద్యోగస్తులకి ఉద్యోగ లభ్యత పొందేటువంటి అవకాశము మరియు ధనాదాయం కూడా చాలా చక్కగా ఉంటుంది. మీ పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయని చెప్పొచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చు ఇది ఏమిటంటే 10, 11, 2, 3, 4 తేదీలు, 10, 11 తేదీల్లో జాగ్రత్తలు కనుక ఉన్నట్లయితే, ఖర్చుల్ని అదుపులో చేసుకోగలిగినట్లయితే ప్రశాంతకరమైన జీవితాన్ని మిగతా రోజుల్లో పొందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని తెలియజేస్తూ, ఈ జూన్ 11వ తారీఖు రోజున మహాజ్యేష్ఠ పౌర్ణమి రోజున సంపూర్ణ నవగ్రహ దోష నివారణ, సంపూర్ణ సర్వదోష నివారణ పూజలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. ఉదయం 9 గంటలకు ప్రారంభమవుతుంది. 9 గంటల లోపల మీ గోత్రనామాదులు 11వ తారీఖు రోజు లోపల మీరు నమోదు చేసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.